ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరుడా, ద్వితీయోపదేశ కాండం ముప్పై నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం ఇలా సెలవిస్తా ఉంది. యెహోవాను ముఖాముఖిగా చూసిన మోషే వంటి ప్రవక్త ఇజ్రాయేలులో మునుపెన్నడు పుట్టి ఉండలేదని వాక్యం సెలవిస్తా ఉంది. అంత మాత్రమే కాదు, మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకస్తుడు. దేవుని ప్రజల విమోచన కొరకై ఫరో కుమార్తె కుమారుని అని అనిపించుకున్నట్టు కంటే దేవుని బిడ్డలతో శ్రమ అనుభవించడం మేలు అని చెప్పి అల్పకాల పాప భోగములు అనుభవించుట కంటే క్రీస్తును గూర్చిన నింద గొప్ప భాగ్యమని ఎంచి అతడు దేవుని కొరకై తన జీవితాన్ని పణంగా పెట్టినటువంటి వ్యక్తి. ఇజ్రాయేల్ మీదకి రావాల్సిన ఉగ్రత రాకుండా చేయడానికి అతడు దేవునికి మనుషులకు మధ్యవర్తిగా విజ్ఞాపనకర్తగా ఉండి ఇజ్రాయేల్ విమోచనకు కారకుడయ్యాడు. మరి నీ యొక్క ఆధ్యాత్మిక జీవితపు ముగింపు, నీ జీవితపు నడవడిక ఏ రీతిగా ఉందో ఒకసారి ఆలోచన చేయి. మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకస్తుడు. నీ వ్యక్తిగత జీవితం నమ్మకంగా ఉందో లేదో ఒకసారి పరీక్ష చేసుకో.